Welcome to Raju Reviews. Social మీడియాలో గత 3 రోజులుగా ఒకే ఒక పేరు వినిపిస్తుందండి. ఆ పేరు ఏంటంటే కనుక మోనాలిసా అని ఒక అమ్మాయి పేరు. అమ్మాయి మధ్యప్రదేశ్ సంబంధించిన ఇండోర్ సంబంధించిన అమ్మాయి అండి. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రజెంట్ ఉత్తరప్రదేశ్లోని ఈ నెల 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం సంబంధించి ఇక్కడ మహాకుంభమేళ జరుగుతుంది, అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి ఏంటంటే కనుక ఆ కుంభమేళాకు సంబంధించి దాంట్లో ఆ కుంభమేళాకు సంబంధించి అంటే ఎక్కువ మంది వస్తున్నారు కదా, దగ్గర దగ్గర 40 కోట్ల మంది వరకు ఆ పుణ్యస్నానాలు ఆచరిస్తారని చెప్పేసి అంటున్నారు. ఇదంతా సోషల్ మీడియాలో వచ్చిన సమాచారం ప్రకారం మీకు చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్కి మధ్యప్రదేశ్ నుంచి ఆ ఇండోర్ నుంచి వీళ్ళు రావడం జరిగింది. ఎవరు? ఈ మోనాలిసా అనే అమ్మాయి 16 సంవత్సరాలు అటండి. సో ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ పూసల దండలు రుద్రాక్షలు అమ్మడానికి అయితే మాత్రం ఎక్కడికి వచ్చారు? ఈ కుంభమేళ అంటే ఉత్తరప్రదేశ్లో ఉన్న ప్రయాగరాజ్కి వచ్చారనమాట. సో ఇక్కడ ఆవిడ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చారనమాట. సో వాళ్ళ అమ్మగారు నాన్నగారు మొత్తం మీద వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అంటే ఇంకా ఇంకా ఉంటారు కదా. సో వీళ్ళందరూ ఏంటంటే రుద్రాక్షలు పూసల దండలు అమ్మడానికి అయితే వచ్చారు. సో ఇంతవరకు బాగానే ఉంది. అయితే మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఓ మొబైల్ ఒకటి ఏదో పట్టుకుని వెళ్ళడం, అక్కడ వీడియోస్ తీయడం, షూట్ చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అందులో ఒక ఆయన ఏం చేశాడంటే కనుక ఆవిడ బాగానే ఉంది అమ్మాయి, చూడడానికి కళ్ళు నీళ్ళు రంగులో ఉన్నాయి, అమ్మాయి బాగుంది అంటే ఇంత బాగున్న అమ్మాయి పూసల దండలు అమ్ముతుందా, మట్టిలో మాణిక్యం అన్నట్టుగా అతను ఏదో అనుకుని అమ్మాయితో ఒక ఇంటర్వ్యూ చేయడమో మొత్తం మీద ఫొటోస్ తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సో సోషల్ మీడియాలో పెట్టిన వెంటనే ఒక్కసారిగా మొత్తం వైరల్ అయిందనమాట అమ్మాయి. ఎందుకంటే ఈ మధ్య చాలా మందిని చూస్తానున్నాం, కొంతమంది సడన్ గా ఒక రోజులోనే star అయిపోతున్నారు. సో ఆ విధంగానే ఏంటంటే అమ్మాయి రెగ్యులర్ గా ఆ సీజన్ అంటే దగ్గర దగ్గరగా 40 రోజులు 45 రోజులు మొత్తం మీద జరుగుతుంది కదా, అంటే ఫిబ్రవరి 26 వరకు ఈ కుంభమేళ జరుగుతుంది ఈ నెల 13 నుంచి. సో కాబట్టి ఈ అన్ని రోజులు దగ్గర దగ్గరగా అక్కడ పూసల దండలు ఇవి అమ్ముకుంటే కొంచెం బిజినెస్ అయితే జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీ రావడం జరిగింది. అనుకోకుండా యూట్యూబ్లోనో మొత్తం మీద సోషల్ మీడియాలోనో ఈవిడ వైరల్ అవడం వల్ల ఏమైందంటే కనుక ఆవిడ సెలబ్రేట్ అయిపోయింది. అంటే యాక్చువల్గా ఫస్ట్ రోజు ఆయన చేస్తున్నప్పుడు బాగానే ఉంది, కానీ తర్వాత ఈ ఎప్పుడైతే ఈ హైప్ రావడంతో సోషల్ మీడియాలో ఆ కుంభమేళ ఎలాగ ప్రయాగరాజులో ఆ పూసల దండ అమ్మే అమ్మాయి చాలా బాగుంది, సో అంటే మోనాలిసా అన్న పేరు ఏదైతే పాపులర్ అయిందో ఎక్కువ పబ్లిసిటీ రావడంతో ఎక్కువ మంది జనాలు ఆ అమ్మాయి ఎక్కడుందో అక్కడికి వెళ్ళడం, ఆ ఫోటోలు తీయడం, సో ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ ఒక రోజు 2 రోజులు బాగానే ఉంది. తర్వాత ఏం చేశారంటే కనుక అమ్మాయి దండలు అమ్ముకున్నా ఏమి అమ్ముకోనివ్వకుండా మధ్యలో డిస్టర్బెన్స్ ఎక్కువైపోయింది అనమాట. సో దానివల్ల ఏంటంటే కనుక వాళ్ళ బిజినెస్ దెబ్బతిన్నది అన్నట్టుగా వాళ్ళ నాన్నగారు చెప్పడం. సో దీని తర్వాత వీళ్ళందరూ వెళ్ళి సెల్ఫీలు తీసుకోవడం, అంటే ఒకరు ఇద్దరు కాదండి, ఒక 1000 2000 మంది వరకు వెళ్ళడం, ఆ జరిగే బిజినెస్ని ఆఫ్ చేయడం, ఇంటర్వ్యూలు ఇమ్మని చెప్పడం. సో దీంతో ఏంటంటే ఆమెకు బాగా విసిగెత్తుకుపోవడం, ఆల్రెడీ మీరు వీడియోలో చూస్తానున్నారు. చుట్టూరు గుమిగూడేయడం, అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఆవిడ మొత్తం క్లాత్ అంతా మూసేయడం, చుట్టూరు వాళ్ళ బంధువులు అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో దగ్గర రాకుండా వాళ్ళ సపోర్ట్గా నిలబడడం. సో ఇదంతా చూస్తూ ఉంటే కనుక అతి అతి ఎక్కువైపోయింది. సో అతి అతి ఎక్కువైతే శృతిమించిపోతుంది అన్నట్టుగా. సో పాపం మొదట్లో ఆవిడ నవ్వుతానే మాట్లాడింది. తర్వాత నుంచి ఏంటంటే చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు అయితే మారడం జరిగింది. మన వాళ్ళు ఏం చేశారంటే కనుక తన పని తను చేసుకొని ఇవ్వకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఫోటోలు ఇంటర్వ్యూలు అడగడం వల్ల అంటే అది వాళ్ళు ఏదైతే దండలు అమ్ముకుందామని వచ్చారో ఆ పోస్టులో ఆ బిజినెస్ అయితే జరగడం మానేసిందట. సో అందుకని వాళ్ళకి విసుగొత్తింది. మన వాళ్ళు ఏం చేశారంటే ఎక్కువ మంది ఫోటోలు తీసుకోవడం కట్ట వెళ్తుంటే మీరు ఆల్రెడీ వీడియోలో చూస్తూనే ఉన్నారు, ఆ సెల్ నేలకేసి పాడేయడం. తర్వాత ఇలా పాడేస్తుంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఒక్క రోజులో సెలబ్రేట్ అయిపోయింది కాబట్టి సెల్ ఇసురు కొట్టేస్తుంది అన్నట్టుగా మాట్లాడు. అంటే అక్కడ అలాగని కాదండి. సో తను అంత ఫ్రీడమ్గా మాట్లాడి అవకాశం కోల్పోయింది. ఎందుకంటే జనాలు గుమిగూడుతుంటే బెంబేలు ఎత్తిపోయింది. అంతే, 16 సంవత్సరాలు కదండి అమ్మాయికి. సో బిజినెస్ కూడా ఏదైతే ఉందో ఆ పూసల దండలో రుద్రాక్షలు అది జరగకపోవడం. సో దీంతో ఏంటంటే అమ్మాయి కొంచెం అసహనం, తర్వాత చిరాకు రప్పించే అనమాట. సో దాంతో ఏంటంటే ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు ఇండోర్ పంపించేశారు అన్నట్టుగా జరిగింది. అంటే మధ్యప్రదేశ్ పంపించేశారు, ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో. సో ఇది అంటే యాక్చువల్గా ఏంటంటే మహాకుంభమేళాకు సంబంధించి నాగసాధువులు లేదంటే అఘోరాలు లేదంటే దానికి సంబంధించి మాట్లాడతామని మనం అనుకున్నాం. కానీ ఏంటంటే ఈ మహాకుంభమేళాకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా మోనాలిసా మోనాలిసా మోనాలిసా, మోనాలిసా భోన్స్లే ఏదో సమ్మ పేరు. ఆవిడ 2009లో ఎప్పుడు పుట్టారట. సో 16 సంవత్సరాల అమ్మాయికి. సో ఇంత సెన్సేషన్ అయిపోయింది అన్నమాట. ఒక్క రోజులోనే అమ్మాయిని ఒక over night లో star అయిపోయింది. సో దానివల్ల ఏంటంటే అంటే ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు బాగానే ఇచ్చింది ఆవిడ. మీకు ఇష్టమైన హీరో ఎవరంటే సల్మాన్ ఖాన్ అని చెప్పింది. అలాగే ఇష్టమైన హీరోయిన్ ఎవరంటే సోనాక్షి సిన్హా. అంతవరకు బాగానే ఉందండి. తర్వాత కొంతమంది ఇలా రాజమౌళి సినిమాలో హీరోయిన్ కింద, లేదంటే రామ్ చరణ్ సినిమాలో హీరోయిన్ కానీ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సోషల్ మీడియాలో అంటే ఆ అమ్మాయి ఫోటో పెట్టడం, ఏది పడితే అది మాట్లాడడం జరిగింది. సో మొత్తం మీద నేను చూసినంత వరకు ఏంటంటే కనుక ఆవిడ 1-2 రోజులు బాగానే ఉంది. కానీ థర్డ్ డే నుంచి ఏంటంటే అంటే మహాకుంభమేళాకి వెళ్ళి అంటే మనం అంటే వెళ్ళకపోవచ్చు, కానీ దగ్గరగా లోకల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ అమ్మాయి ఎక్కడుంటే చుట్టుముట్టేయడం, సో ఇబ్బంది పెట్టడం. సో దాంతో ఏంటంటే అసహనం, తనకి ఏంటంటే చిరాకు రప్పించడం, అంటే విసిగిపోయింది అమ్మాయి. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూస్తున్నారు కదా. సో మన వాళ్ళు ఏదైనా అంతే, వెంట పడితే వేరం వెళ్ళేలాగా ఉంటుంది. సో ఎందుకంటున్నానంటే కనుక శృతి మించిపోయింది అనమాట. అంటే జస్ట్ అంతవరకు పర్వాలేదండి. అంటే తను ఏదో బిజినెస్ చేసుకుంటుంది, ఆ దండలు ఏదో అమ్ముకుంటుంది. సో వాళ్ళ ఏదైతే పోర్షన్ ఉందో, సో వాళ్ళు వచ్చింది ఎక్కడి నుంచి, మధ్యప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్ వరకు వచ్చారు. సో వాళ్ళు దేనికి వచ్చారు, ఒక వ్యాపార నిమిత్తం ఆ దండలు అమ్ముకుంటే ఎంతో కొంత అమౌంట్ వస్తుంది సో అన్న ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. సో చూసిన ఆయన చూశాడు, సోషల్ మీడియాలో పెట్టారు. సో ఎలా అవుతుందని ఆయన అనుకుని ఉండడు. సో అనుకోకుండానే ఈవిడ over night లో star అయిపోయింది. సో అయిపోవడం వల్ల ఏంటంటే కుంభమేళాకు వెళ్ళిన ప్రతి ఒక్కరు ఆ అమ్మాయి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళడం, ఫోటోలు అడగడం, లేకపోతే ఇంటర్వ్యూలు అడగడం. దీంతో ఏంటంటే ఒక్కరు కూడా ఒక దండ కూడా కొన్న వాళ్ళు లేరని చెప్పేసి మనకు సోషల్ మీడియాలోనే వస్తుంది. సో దానివల్ల అంటే బిజినెస్ అంతా కంటిన్యూషన్ పొద్దున్నే సాయంత్రం రోజు ఫోటోలకి వాటికి అంటే కనుక అక్కడ ఏదైతే ఆ దండలో ఇది అమ్మడం అన్నది జరగలేదు అన్నట్టుగా చెప్పారు. దీనివల్ల వాళ్ళు పని చేసుకునే అంటే ఏదైతే ఆ దండలు అమ్ముకునే కార్యక్రమం ఏదైతే ఉందో అది పూర్తిగా కుంటుపడినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. సో బిజినెస్ మొత్తం దెబ్బతింటుందనే ఉద్దేశంతో ఈ క్రౌడ్ తట్టుకోలేక మన వాళ్ళు ఏదన్నా అంతే కదా, ఏది చేసినా అంతే. ఈ మధ్య ఏంటంటే సెల్లలో సబ్స్క్రైబు, లైక్లు, షేర్లు ఇవే కదా. సో కాబట్టి ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి అక్కడ వాళ్ళ ఫాదర్ వాళ్ళు ఏం చేశారంటే కనుక ఈ అమ్మాయి ఇక్కడ ఉంటే కనుక మనకు అందరికీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ అమ్మాయిని టోటల్గా మధ్యప్రదేశ్ పంపించేశారు అన్నట్టుగా మాత్రం సోషల్ మీడియాలో సమాచారం అండి. సో నేను ఏదన్నా అందులో చూసే చెప్తున్నాను తప్ప మనం అక్కడ ప్రయాగరాజ్కి మనం వెళ్ళలేదు. అంటే నేనేమంటున్నానంటే కనుక మన వాళ్ళు ఏది చేసినా ఆ విధంగానే ఉంటుంది. అయితే ఏది చేసినా కూడా అయితే హైపు లేదంటే లోలోను. అయితే ఏది తెగే వరకు లాక్కూడదండి, అంటే దారం ఏది కూడా తెగే వరకు లాక్కూడదని చెప్పేసి ఏదో ఒక సామెత ఉంటది కదా. సో వీళ్ళు ఏం చేశారంటే అమ్మాయి ఏదైతే ఉందో పూసల దాంట్లో రుద్రాక్షలు అమ్ముతుంది కాబట్టి వీళ్ళు ఏదన్నా ఆ అమ్మాయి దగ్గర కొని ఒక ఇంటర్వ్యూ అడగడం, లేదంటే 2-3 కొని, లేదంటే ఒక ఫోటో అడిగినా తప్పులేదు. కానీ వీళ్ళు ఫోటోలు ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు కానీ ఆ అమ్మాయి దగ్గర ఉన్నాయి ఏవి కూడా కొనట్లేదని చెప్పి సోషల్ మీడియాలో సమాచారం. సో బిజినెస్ అంతా దెబ్బతింటుంది, ఈ అమ్మాయి వల్ల ఎటువంటి వ్యాపారం జరగట్లేదని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆందోళన పడి తర్వాత వీళ్ళు ఎక్కడ ఆ అమ్మాయి ఎక్కడ అమ్ముతుంటే అక్కడ మైకులు పెట్టుకుని ఫోటోలు పెట్టుకుని ఎక్కువ క్రౌడ్ రావడంతో ఆ ఏరియా అంతా డిస్టర్బెన్స్ అవుతుందటండి. సో దానివల్ల ఏం చేశారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ అమ్మాయికి మీరు ఆల్రెడీ వీడియోలో చూశారు కదా, ముసుగేసి ఈ అమ్మాయిని బయటికి తీసుకురావడం, అక్కడి నుంచి ప్రొటెక్షన్ ఇవ్వడం, దాంతో అక్కడి నుంచి ఆ అమ్మాయిని మధ్యప్రదేశ్ పంపించేయడం జరిగిందనమాట. సో మన వాళ్ళు ఏది చేసినా కొంచెం అతే చేస్తారండి. ఎందుకంటే కనుక అంటే ఏం లేదు, వేలం వేరు అనమాట. ఎందుకంటే ఆ సోషల్ మీడియాలో వచ్చింది, సో మనం కూడా వీడియో తీసేద్దాం, ఫోటో పెట్టేద్దాం, సో సోషల్ మీడియాలో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పాపులర్ అయిపోదాం, ఏదో ఒక పిచ్చి ఉంటుంది కదా. సో దాంతో ఏంటంటే ప్రతి ఒక్కరు వెళ్ళడం. అంటే నేనేమంటున్నానంటే అవతల వాళ్ళు ఇబ్బంది పడనంత వరకు మనం వాళ్ళని ఇది చేయొచ్చు. అంటే అవతల మనిషి ఇబ్బంది పడిన రోజు మాత్రం మనం దూరంగా ఉండాలని నా అభిప్రాయం. ఎందుకంటే అవతల వాళ్ళు ఇబ్బంది పడలేనంత సేపు పర్వాలేదండి. ఇప్పుడు అమ్మాయి హ్యాపీగా ఫోటోలు పోజులు ఇచ్చింది అనుకోండి, ఇంటర్వ్యూలు ఇచ్చింది అనుకోండి, పర్వాలేదు, వెళ్ళి హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ అమ్మాయి సెలవులు ఇసిరాయడం, ఆ మైకులు పక్కకు తోసేయడం, ఆ ముఖానికి ముసుగేసి కనిపించకూడదని అమ్మాయి అనుకుంటుంది కాబట్టి సో అంత ఇబ్బంది పెట్టకుండా ఉండడం బెటర్. ఎందుకంటే కనుక 16 ఏళ్ళ అమ్మాయి జస్ట్ ఏంటంటే ఫస్ట్ బాగానే మాట్లాడింది సోషల్ మీడియాలో, సో వైరల్ అయింది, ఒక రోజులోనే star అయింది. కానీ ఏంటంటే మరి తను ఇబ్బంది పడకుండా ఉన్నంత వరకు పర్లేదు, కానీ మరి అంత ఇబ్బంది అయితే పెట్టకూడదు. అంటే నేనేమంటున్నానంటే కనుక ఇప్పుడు చూసారా అమ్మాయి బిజినెస్ ఆఫ్ చేసుకుని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా ఉంటారు కదా, సో వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే మధ్యప్రదేశ్ పంపించేయడం జరిగిందనమాట. సో ఈ అమ్మాయి over night లో స్టార్ అవడం వల్ల అమ్మాయికి ఏమైనా ఉపయోగం కలిగితే మంచిదే అండి. కానీ ఏంటంటే ఏమీ ఉపయోగం కలగలేదనుకోండి, సో ఈ సోషల్ మీడియాలో ఇంత పాపులారిటీ సంపాదించుకున్న తర్వాత హైప్ ఒక్కసారి ఇంతవరకు తీసుకెళ్తారు, తర్వాత కింద ఇలా పడేస్తారు అనమాట. సో నేనేమంటున్నానంటే ఇంత పాపులారిటీ వచ్చినప్పుడు ఆ పాపులారిటీ ఆ అమ్మాయికి యూజ్ అయితే పర్వాలేదు, అంటే ఇంత పాపులారిటీ వచ్చింది, యూజ్ అవ్వకుండా జస్ట్ ఇంతవరకు పైకి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి ఇలా కింద పడేస్తారు అనుకోండి, అంటే ఉపయోగపడకపోతే కనుక అమ్మాయి ఇప్పుడు ఈ బిజినెస్ అంతా పోయినట్టే కదండి. ఆ దండలు అమ్ముకోవడానికి వచ్చారు, ఇదంతా మైనసే కదా. సో దీనివల్ల అమ్మాయికి ఏమన్నా మంచి జరిగితే మనకే హ్యాపీయే, ఎందుకంటే కనుక అంటే దీనివల్ల వేరే అవకాశాలు ఏమన్నా వస్తాయి కానీ. సో వాళ్ళ నాన్నగారు ఏమంటున్నారంటే కనుక నేను అమ్మాయికి మ్యారేజ్ చేస్తాను, సో కాబట్టి ఇటువంటి వాటికి నేను పంపించను అన్నట్టుగా వాళ్ళ నాన్నగారు చెప్పారని అది కూడా సోషల్ మీడియాలో సమాచారమే. సో ఏదైతేనే ఉంది కానీ చక్కగా వచ్చి చక్కగా నవ్వుతూ చక్కగా ఉన్న ఒక అమ్మాయి, సో ఈ సోషల్ మీడియా చేసిన ఒకే ఒక్క వీడియో వైరల్ అవ్వడం వల్ల ఈరోజు మనం కుంభమేళా గురించి మాట్లాడడం మానేసి ప్రయాగరాజ్లో మోనాలిసా గురించి మాట్లాడడం జరుగుతుంది. సో అదే ఒక్క వీడియో వైరల్ అవడం వల్ల మొత్తం మ్యాటర్ అంతా మారిపోయింది. అంటే ఈ వచ్చిన ఇమేజ్ ఏదైతే ఉందో అమ్మాయికి ఉపయోగం అయితే మాత్రం మంచిదే అండి. సో అలా కాకుండా వచ్చినంత ఫాస్ట్ గానే వచ్చి ఆ ఇమేజ్ డౌన్ అయిందంటే మాత్రం, అంటే ఏం లేదండి, ఇంత ఇమేజ్ వచ్చింది ఆ అమ్మాయికి ఏమైనా యూజ్ అయితే పర్వాలేదు. అలా కాకుండా ఇక్కడతో ఈ హైప్ పోయి తర్వాత ఆ అమ్మాయి కనీసం దండలు కూడా అమ్ముకోలేదంటే కనుక వాళ్ళు ఏంటంటే ఈ కుంభమేళా మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉండొచ్చండి. ఈ దండలు ఇంత అమ్ముకోవచ్చు, ఇంత బిజినెస్ అవుతుంది అని అనుకుని ఉండొచ్చు. సో మొత్తం మీద ఆవిడ ఇచ్చిన ఒకే ఒక ఇంటర్వ్యూ వల్ల ఇదంతా మొత్తం నాశనం అయిపోయింది. సో దండలు అమ్మడం నాశనం అయిపోతే అయిపోయింది. సో దీనివల్ల ఇంత హైప్ వచ్చింది కాబట్టి అమ్మాయికి ఏదన్నా మంచి జరిగితే కనుక హ్యాపీ అనండి. అంటే ఒక దిక్కున పోయినా ఇంకో దిక్కున అమ్మాయికి లాభం జరిగితే మంచిదే, అంటే అది ఏ రూపంలో ఉన్నా పర్వాలేదు కానీ. సో అలా కాకుండా ఇది ఇక్కడతోనే జస్ట్ ఏదో ఒక న్యూస్ లాగా వచ్చి ఒక న్యూస్ లాగా మరుగున పడిపోతే కనుక అమ్మాయికి లాస్ అన్నమాట నాకు అనిపించింది. అలా కాకుండా అమ్మాయికి ఏదైనా బెనిఫిట్ జరిగితే కనుక మనం కూడా ఆనందపడవలసిన విషయం అన్నట్టుగా చెప్తాను. సో ఈ కుంభమేళాలో మెరిసిన మెరుపు తునక మోనాలిసా భోస్లే అన్నమాట. సో ఆ అమ్మాయి గురించి క్లుప్తంగా చెప్పాలనుకుని ఈ వీడియో చేశాను అనమాట. సో ఏం లేదని సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది గత 3 రోజుల గురించి ఆ అమ్మాయి పేరు వినిపిస్తుంది కాబట్టి సో మనం కూడా ఒక వీడియో చేద్దాం, సో నలుగురికి తెలియజేద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సరే, ఇందులో నేను చిన్న చిన్న తప్పులు ఏమైనా మాట్లాడితే క్షమించాలని కోరుకుంటూ బాయ్ అండి.